వేసవికాలం వచ్చింది అంటే మామిడి పళ్ళ సీజన్ వచ్చినట్టే. దాంతో మనం ఎక్కడ చూసినా చిన్న రసాలు, పెద్ద రసాలు, బంగినిపల్లి మామిడి, నూజివీడి మామిడి అని రకరకాల మామిడి పళ్ళు మనకి నోరు ఊరిస్తూ ఉంటాయి. అది మామూలుగా జరిగే విషయమే. అయితే ఆ మామిడి పళ్ళు తింటే ఏమైపోతుంది? చర్మానికి సంబంధించి ఏదైనా చర్మ రోగాలు వస్తాయా? అంటే ముఖం పైన మొటిమలు వస్తాయా? అవి మామిడి పళ్ళు బాగా వేడి చేస్తాయి, దానివల్ల చర్మం పేలిపోతుంది. అసలే వేసవికాలం, దానికి తగ్గట్టు ఈ మామిడి పళ్ళు తింటే ఒంట్లో వేడి పెరిగిపోతుంది. కాబట్టి మామిడి పళ్ళు తినడం విషయంలో చాలామంది ఆ పళ్ళు ఎంత ఇష్టమైనా కూడా ఆ పళ్ళు తీసుకోవడానికి జంకుతూ ఉంటారన్నమాట. ఇంకా ఇలాంటి విషయాల్లో ఒక రకంగా చెప్పాలంటే చాలా అపోహలు ఉన్నాయి. ఒళ్ళు పేలిపోతుంది వేడి ఎక్కువైతే, చర్మం మీద వేడి పొక్కులు వస్తాయి, ఒక్కోసారి సెగ్గడ్డలు వస్తాయి, వేడి సెగ్గడ్డలు. ముఖ్యంగా ముఖం మీద అందాన్ని పోగొడుతూ మొటిమలు వచ్చేస్తూ ఉంటే ఆడపిల్లలు కూడా చాలా భయపెడుతూ ఆ మామిడి పళ్ళ జోలికో లేదా మామిడి పళ్ళ రసాలు తాగడానికి భయపడుతూనే సంకోచిస్తూ ఉంటారు. ఇంకో సంకోచం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మామూలుగానే మామిడి పళ్ళు తింటే బరువు పెరుగుతారు, ఎందుకంటే అందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి, అధిక క్యాలరీలు ఉన్నాయి, ఇలాంటి ఒక అంటే గ్లూకోజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బరువు పెరగడం ఖాయం, ఊబకాయం రావడం ఖాయం. మామిడి పళ్ళు మనం దొరికిందని పట్టేస్తే చాలా ప్రమాదం అని చెప్పేసి దీంట్లో ఒక వర్గం వాళ్ళు అనుకుంటారు. అసలే మనం లావుగా ఉన్నాం, బరువు పెరిగిపోతాం, ఈ సమ్మర్ కనుక మామిడి పళ్ళు చూసి టెంప్ట్ అయ్యి తినేస్తూ ఉంటే చాలా తేడా వచ్చేస్తుంది అని భయపడే పరిస్థితి కూడా ఉంది. అందులో గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది, చాలా తీయగా ఉంటాయి కదా పళ్ళు. వెంటనే మనకి తీయగా ఉండే వాటిలన్నింటిలోనూ మనం గ్లూకోజ్ ఉందనుకుంటాం మామూలుగా. ఇదేమి సైంటిఫిక్ రీజన్ కాదు, ఇవన్నీ మన ప్రజల్లో ఉండే అపోహలే. కాబట్టి మామిడి పళ్ళ మీద ఎంత ఇష్టం ఉన్నా కూడా నోరు కట్టేసుకుని బతుకుతూ ఉంటారు, వాటిని అలా చూస్తూ ఆరాధిస్తూ ఉన్నట్టు అవుతుంది. కానీ ఇప్పుడు దానికి అసలు అస్సలు అవసరం లేదని చెప్తారు. ఇప్పుడు ఆ న్యూట్రిషనల్ చూసేవాళ్ళు కానీ లేదంటే డాక్టర్స్ కానీ ఈ వేడి చేయడం, చలవ చేయడం అనేది మన ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన ధోరణి తప్పితే అటువంటిది ఏమీ లేదని, మామిడి పళ్ళు ప్రతి ఒక్కళ్ళు యథేచ్ఛగా తినచ్చని కూడా కొన్ని సర్వేల ద్వారా మనకి తెలిసిన విషయం. రెండో విషయం ఏంటంటే, మామిడి పళ్ళు తింటే ఆ ముఖానికి ఏదో మొటిమలు వస్తాయి, వేడి చేసి, చెప్పాను కదా ప్రిక్లీ హీట్, ఒళ్ళు పేలుతుంది. అలాగే ఇవన్నీ కూడా అపోహలే తప్పితే నిజాలు కాదు. మామిడి పళ్ళ వల్ల ముఖం మీద మొటిమలు రావు. ముఖం జిడ్డు కారుకుంటూ ఎప్పటికప్పుడు ఆ ఫేస్ వాష్ చేసుకుంటే దానికి దీనికి ఉంది కదా, అది స్కిన్ ఇన్ఫెక్షన్లు వస్తే కొంతమంది మొటిమలు వస్తాయి. అలాగే బాగా ఎండలో తిరిగితే కనుక బాగా ఆ వేడికి ఆ స్కిన్ కమిలిపోయి, అందుకే చాలామంది చెప్తూ ఉంటారు డాక్టర్స్ కూడా, స్కిన్ లోషన్స్ రాసుకుని స్కిన్ని మనం సమ్మర్లో కాపాడుకోవాలి. అలాగే ప్రిక్లీ హీట్ పౌడర్స్ వాడుకుంటూ అటువంటి విషయాల నుంచి మనం బయట తప్పించుకోవాలి. తప్పితే అలాగే మొహం మీద మొటిమలు వస్తే కొంచెం మొహం చల్లటి నీళ్ళతో ఎప్పటికప్పుడు కడుక్కుంటూ, అలాగే ఎండని సాధ్యమైనంత వరకు ఎండలోకి వెళ్ళకుండా నీడపట్టు ఉండడం అనేది ఈ స్కిన్కి సంబంధించినవి తప్పితే మనం ఇష్టమైనటువంటి మామిడి పండు మానేయడం వల్ల తినడం వల్ల ఇవేమి రావు, మానేయడం వల్ల ఇవేమి పోవు. బేసికల్గా పైపెచ్చు ఆ మామిడి పళ్ళలో ఏంటంటే విటమిన్స్ ఏ, సి, కే, చాలా ఐరన్, ఇలాంటివి చాలా అంటే పోషక పదార్థాలు చాలా ఉంటాయన్నమాట. అవి శరీరానికి భగవంతుడి సృష్టిలో సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా సహజంగా, అవన్నీ మనకు కావాలని ఆయా సీజన్లకు తగ్గట్టుగా ఆ భగవంతుడు డిజైన్ చేసి మనకు పంపించాడు. మనకి ఇప్పుడు ఏమి అందువల్ల పూర్వకాలం నుంచి ఎప్పటి నుంచి యోగకాలం నుంచి కూడా మామిడి పళ్ళు హాయిగా తింటున్నారు అందరూ కూడా. భారతదేశంలో ముఖ్యంగా చాలా దేశాల్లో తింటారు, వాళ్ళందరికీ ఏమి అవ్వలే. కానీ ఇప్పుడు లేనిపోని ఆలోచనలు, లేనిపోని అపోహలు, ఆ ఈ మన కొన్ని కొన్ని చదివి చదవక డాక్టర్స్ కన్సల్ట్ చేయకుండా ఇటువంటి అపోహలతో జీవితం చాలా వరకు అంటే ఎలా ఉండాలంటే రసదాయకంగా ఉండే జీవితాన్ని అనవసరంగా కష్టపెట్టుకుంటూ మామిడి పండు తినకుండా ఉండాల్సిన ఆగత్యం ఏమీ లేదు. దానివల్ల బరువు కూడా పెరిగే అవకాశం లేదని కూడా మనకి చాలా సర్వేల్లో కూడా ఇటీవల కాలంలో వచ్చినట్టే సమ్మర్ కాబట్టి సర్వేలు చేయాలి కదా సార్. అయితే ఏది ఏమైనా కూడా మామిడి పళ్ళు ఎన్ని తినాలి, ఏమి తినాలి, ప్రతిదానికి ఒక పరిమితి ఉంటుందన్నమాట. మితంగా తీసుకోవాలి తప్పితే మనకి ఇష్టమని పట్టుబట్టేసే ఏదైనా మనకి యాడ్వర్స్ ప్రతికూల ఫలితమే వస్తుంది. ఒక పండు తిను, రెండు పండు తిను, పట్టేసామంటే పది పళ్ళు, అది నిజంగా నిన్ను రకరకాల బాధలకు గురి చేస్తుంది. శారీరక బాధలకి, జీర్ణక్రియ దెబ్బతినచ్చు. హాయిగా మనకు కావలసినంత మితంగా మన ఇష్టానికి సరిపడా తీసుకుంటే మామిడి పండు నిజంగా కూడా అందరికీ కూడా ఒక దివ్య ఔషధం. ఈవెన్ దో diabetic పేషెంట్లు అంటే మధుమేహంతో బాధపడే ఆ రోగులు కూడా మామిడి పండు తీసుకోవచ్చు మనస్ఫూర్తిగా, ప్రమాదం ఏమీ లేదు అని కూడా చెప్తున్నారు. ఇంకో అపోహ ఉంది, ఆ గర్భిణీ స్త్రీలు తీసుకోకూడదు, గర్భంతో ఉన్నవాళ్ళు, గర్భం దాల్చిన స్త్రీలు అని అంటారు. అది తప్పే, ఎందుకంటే వాళ్ళకు కూడా పోషక పోషకాలు కావాలి. ఇంకేదైనా ఇతరత్రా సమస్యలు ఉంటే తప్పితే ఎవరైనా రోగులు ఆల్రెడీ వేరే ఇబ్బందులు పడి ఈ ఎలర్జీస్ వస్తాయి లేకపోతే దాని ప్రతికూలమైనటువంటి అంశాలు వస్తాయని చెప్పి డాక్టర్స్ ప్రత్యేకించి సజెస్ట్ చేస్తే తప్పితే తదిమా అందరూ కూడా ప్రతి ఒక్కరు చిన్న లేదు పెద్ద లేదు అందరూ కూడా వాళ్ళకి ఇష్టమైన మామిడి పళ్ళు ఈ ఈ వేసవికాలంలో ఒక సుమారు ఒక మూడు నెలల కాలం మనకు దొరుకుతాయి. హాయిగా తీసుకోవచ్చు, ఆనందంగా తినచ్చు, అందులో ఎటువంటి బాధ లేదు. ఇప్పుడు మళ్ళా ఒకసారి దీన్ని కంక్లూడ్ చేస్తే దీని దీనివల్ల ఎటువంటి వేడి అలాంటివి రావని చెప్తున్నారు డాక్టర్స్. అదే రకంగా ముఖం మీద వచ్చే మొటిమలకు కానీ లేదంటే ఒంటి మీద వచ్చే చర్మానికి సంబంధించిన విషయాల్లో కానీ ఈ మామిడి పండు అనేది ఎడిషనల్గా సపోర్ట్ చేస్తుంది, దానికి ఆ స్కిన్ని కూడా రక్షిస్తుందే తప్ప అవి కలిగించదు అని చెప్పి కూడా మనకి తెలియజేస్తున్నారనమాట. అయితే ఒకటే ఒక విషయం అంటే బరువు పెరుగుతారా? బరువు పెరగరు. మామిడి పండులో ఫ్యాట్స్ ఉన్నాయా, ఎక్కువ గ్లూకోజ్ ఉందా, అవన్నీ కాస్తంత ఉండవలసిన దానికన్నా కొంచెం ఎక్కువ ఉన్నా అవి శరీరానికి రిక్వైర్మెంట్ ఉన్న స్థాయిలోనే ఉన్నాయన్నమాట.
కాబట్టి మామిడి పండుని మీకు ఇష్టమైన మామిడి బంగిని పళ్ళు, బంగినపల్లి కానీ, చెరుకు రసాలు కానీ, పెద్ద రసాలు కానీ, పంచదార కాసు కానీ, అలా రకరకాల పళ్ళు వస్తాయి కదా. మీ జీవ చాపల్యాన్ని మీరు అరికట్టుకోక్కర్లేదు, హాయిగా తినండి. అయితే ఏ విషయంలో సరే ఎంత ఇష్టమైనా, ఎంత మంచిదైనా, ఎలాంటి అభిప్రాయం భగవంతుడి ఇచ్చిన దేంట్లో ప్రతి దాంట్లో కూడా అంత మంచినే ఇచ్చాడండి. మనం తీసుకోవడంలో ఉంటుంది. మామిడి పండ్లు కూడా అన్నీ మంచి పోషకాలే ఇచ్చాడు. అయితే మనం ఆ అతి తెలివితేటలకు వెళ్ళి మానవుడి యొక్క అతి తెలివితేటలో అవి పండించడంలో కృత్రిమ పద్ధతులు అని చెప్పి కార్బన్ వేసి పండించడం, అలాంటి వాటి వల్ల మనకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వచ్చి ఉండొచ్చు. కానీ మామూలుగా ఆర్గానిక్ కండిషన్లో ఉండే మామిడి పళ్ళు కానీ, లేదంటే ఒకవేళ ఇంకోటి ఏంటంటే పోనీ మన మనం జనం వాణిలో అనుకున్నటువంటి విషయాల్లోనే మామిడి పండు చాలా వేడి చేస్తుంది శరీరానికి. అంటే వేడి చేయడం అంటే ఏంటంటే మనం తీసుకున్న తర్వాత జీర్ణక్రియ జరుగుతున్నప్పుడు ఒక జఠరాగ్ని నుంచి ఒక వేడి పుడుతుంది అంటారనమాట. దాన్నే మనం శరీరం వేడి వేడెక్కుతుంది, వేడి మన ఒంట్లో వేడి పెరిగిపోతుంది, చలవ చేస్తుంది అనేది మన వాడుకలో పదాలు. నిజంగా మామిడి పండు వేడి చేస్తుంది అనుకుంటే కూడా ఎక్స్పర్ట్స్ ఒక సూచన చేశారు, మామిడి పళ్ళు తినే ముందు కొంతసేపు నీళ్ళలో సుమారు గంట రెండు గంటల ముందు ఆ మామిడి పండు తిందాం అనుకుంటామే, అప్పుడు నీళ్ళల్లో నానబెట్టి కూడా తింటే కూడా మనం అనుకున్నటువంటి ఇటువంటి వేడి చలవ అనే బాధలు ఉండవు, దానికి వేడి చేయవు. పోనీ మీరు అలా అనుకుంటే అలా కూడా చెప్పబడుతుంది అనమాట. అంటే ఎక్స్పర్ట్స్ మన ప్రతిదీ కూడా మనకి తెలిసేదే లేకుండా మన స్వ అసలు అందుకే అంటారు సొంత వైద్యాలు మంచివి కావు. ఈ శరీర నిర్మాణం విషయంలో మనకి నచ్చిన పనులు చేయొచ్చు. అయితే ప్రతిదానికి మళ్ళా ఉంటుంది కదా, తినేసి పడుకున్నాను, అది తినకముందు నీరసం, తిన్నాక ఆయాసం, లేకపోతే అరగలేదు, ఇది లేదు. కాబట్టి శారీరక శ్రమ చేస్తూ ఎంత కావాలో అంత పద్ధతిలో మన ఆహారం తీసుకోవాలి. అదే పద్ధతిలో సీజనల్ ఫుడ్స్ భగవంతుడు మనకు ప్రసాదించిన, ప్రకృతి ప్రసాదించిన వరాలు ఒక రకంగా ఏ సీజనల్ ఫ్రూట్ అయినా సరే. కాబట్టి మామిడి పళ్ళకి ఎవ్వరూ దూరం అవసరం లేదు. మామిడి పళ్ళు తిని మళ్ళా సమ్మర్ దాకా మళ్ళీ వెయిట్ చేయాలి. ఎందుకు? అలాగే ఈ ఆర్టిఫిషియల్గా వస్తాయి కదా మాజాలు, ఫ్రూటులు, అవి తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. సహజ సిద్ధంగా చెట్టుకు కాయలు కాసి మొగ్గి వచ్చిన ఆ పండుని మీరు మనస్ఫూర్తిగా మీ చేతితో పట్టుకుని హాయిగా పీల్చుకుంటూ ఆ మామిడి పండుని ఎంజాయ్ చేయండి. అపోహలు వదిలిపెట్టండి. జీవితంలో చాలా మధుర రసాలు కోల్పోతున్నాయి ఇప్పటికే. కాబట్టి ఈ మామిడి పళ్ళని ఇలాంటి ప్రాకృతిక సహసిద్ధమైనటువంటి పళ్ళని తీసుకోండి. ప్రతి దాంట్లోనూ భగవంతుడి సృష్టిలో ప్రతి దాంట్లో మంచి ఉంది. ఆ మంచిని తీసుకోండి, చెడుని విసర్జించండి. అది దానికి మీకు మీరే డాక్టరు. ఒక పది పళ్ళు తినేసామండి కడుపు నొప్పి వచ్చిందంటే ఎవరు చెప్తాడు? పది పది పళ్ళు తినమని ఎవరు చెప్పారు? మామిడి పండు తినచ్చండి, దాని అర్థం ఏంటి? ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎంత మితంగా తీసుకోవాలి అంటే అది మన చేతిలో ఉంది, మన విచక్షణలో ఉంది. కాబట్టి ఇష్టంగా ఉందని మరీ పట్టేయకండి. కాబట్టి కానీ ఏదో అయిపోతుంది భయపడి మామిడి పండు మటుకు దూరం చేసుకోకండి. ఈ సీజన్ ఫుడ్ చక్కగా వస్తున్నాయి, మంచి మంచి మామిడి పళ్ళు హాయిగా మనసారా తినండి. ఆ మధురాన్ని మీరు గ్రోవాలండి.